మరికొద్ది గంటల్లోనే kumbha rasi వారికి కోట్లు గడించే యోగం. వీరికి 3 చోట్ల నుండి ధనయోగం. వీరు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మరికొద్ది గంటల్లో kumbha rasi వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరికి 3 చోట్ల నుండి ధనయోగం ఏ విధంగా కలగబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో kumbha rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి kumbha rasi వారి గురించి తెలుసుకుందాం. kumbha rasi వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కొంచెం ఆచితూచి ముందుకు సాగాలి. అధికారులతో నమ్రతగా ప్రవర్తించాల్సి ఉంటుంది. మీరు చేయని పొరపాటుకు నిందపడాల్సి రావచ్చు. నవగ్రహ శ్లోకాలు చదవడం చాలా మంచిది. ప్రారంభించిన పనులలో ఇబ్బందులు కూడా మీరు చక్కగా అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత లోపించకుండా చూసుకుంటే మేలు. మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఊహించిన ఫలితాలు కూడా అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి చాలా అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడమే మేలు. కలహాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. రుణభారం పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిలో నిర్ణయాలు అనేవి అసలు తీసుకోవద్దండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ kumbha rasiకి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరుకున్న జీవితాన్నే మీరు చూస్తారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని, ఊహించని రీతిలో మారబోతూ ఉంది. ఈ రాశి వారికి సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగా మారుతుంది.
మరియు సానుకూలంగా కూడా ఉంటుందని హామీ ఇవ్వవచ్చు. వివాహిత జంటలు మీ యొక్క ప్రేమ తేదీకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి కలగవచ్చు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో తగాదాలు లేదా చర్చలు కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపంగా ఉండడం మరియు అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించుకోవడం ముందుగా మానుకోవాలి. అక్టోబర్ 2025 నుండి డిసెంబర్ 5వ తేదీ 2025 వరకు కూడా మీ డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఎటువంటి ముఖ్యమైన పెట్టుబడి కూడా అసలు పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు అనేవి ఉంటాయి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మరియు సరైన పరిష్కారాన్ని కనుగొని విజయాలను జాగ్రత్తగా నడపాలి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలను తెస్తుంది. మీరు శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా ఉంటాయి. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మీరు నిద్రలేచి పడుకున్నప్పుడు మీ యొక్క అరిచేతులను చూడడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. ఇలా చేయడం ద్వారా మీ రోజు అనేది చాలా బాగుంటుంది మరియు మీకు మంచి ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఉద్యోగం దొరకని వారికి పరిహారం ఒక అద్భుతమైనటువంటి వరంగా కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆర్థిక జాతకం ప్రకారం ఇది ఆర్థిక విషయాలకు సంబంధించి ఈ సంవత్సరం అవుతుంది. 2025 సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహం అనేది బాగుంటుంది. మీరు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి మీరు మీ యొక్క వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు పనిచేస్తున్న విజయం సాధిస్తారు. ఆ సంవత్సరం మీరు మీ యొక్క స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించే అవకాశాలు కూడా ఉన్నాయండి. కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ సమయం ఆరోగ్య రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి ఈ సమయం ఆరోగ్యపరంగా భుజం నొప్పి, కీళ్ల నొప్పులు వంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు కలిగించవచ్చు. డయాబెటీస్ ఉన్నవారు తమ యొక్క ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆందోళన చెందాల్సిన అవసరం అయితే అసలు లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. మీ ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి తాజా కూరగాయలు, పండ్లు తినండి మరియు జ్యూస్లు త్రాగండి. నడకకు వెళ్ళడం ద్వారా అంటే వాకింగ్కు వెళ్ళడం ద్వారా మీ దినచర్యను మార్చుకోవడం సుముచితం. ప్రతిరోజు కూడా కొంచెం నడవండి. ఈ సంవత్సరం ప్రత్యేకమైనటువంటిది. ఎందుకంటే మీరు ఈ సంవత్సరం కష్టపడితే అది ఆరోగ్యం అనేది క్షీణించదు. సంవత్సరం చివరి కష్టపడితే మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సంవత్సరం చివరి త్రైమాసికం మీకు చాలా మంచిది. మీరు నడుపుతున్నప్పుడు లేదా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ కాలంలో మీరు గాయపడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు మీ యొక్క గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా తీసుకోవాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ పనైనా సరే ఇట్టే పూర్తి చేస్తారు. అంతేకాదు ఈ రాశి వారికి జాతకం ప్రకారం ఈ సంవత్సరం మీరు మీ యొక్క కెరియర్లో నిర్మించుకోవడానికి చాలా మంచి అవకాశాలు అయితే పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. మీ కలలు నిజమవుతాయి మరియు మీ జీవితంలో పుదోన్నతి కూడా సాధిస్తారు. కుంభరాశి విద్యార్థులు తమ యొక్క సంవత్సరంలో పోలిస్తే ఈ సంవత్సరం తమకు వంతు కృషి చేస్తారు. మీ కెరియర్ను మెరుగుపరచడానికి, మీకు అనేక బంధాలను కెరియర్ పరంగా మెరుగుపరచుకోవడానికి కూడా మీ సమయం బాగుంటుంది. బృహస్పతి ప్రోత్సాహకరమైనటువంటి అంశం కారణంగా మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు మంచి కంపెనీలో పనిచేసే అవకాశం కూడా వస్తుంది. మీరు మంచి ఆదాయంతో పాటుగా మీకు మంచి స్థానం కూడా లభిస్తుంది. మీ పని ప్రశంసించబడుతుంది మరియు సమాజంలో మీకు గుర్తింపు కూడా లభిస్తుంది. కృషి చేసిన విద్యార్థులు ఈ సంవత్సరం మంచి మార్కులతో ప్రతిఫలం అనేది లభిస్తుంది. మీరు ప్రఖ్యాత కళాశాలలో ప్రవేశం పొందుతూ ఉండవచ్చు. ఉన్నత పదవుల కోసం మీరు విదేశాలకు కూడా వెళ్ళవచ్చు. న్యాయవాది, చార్టెడ్ అకౌంటెంట్ మరియు పన్నుకు సంబంధించిన రంగాల్లో పనిచేసే వ్యక్తులు వీరి యొక్క కెరియర్లో చాలా మంచి వృద్ధిని చూస్తారు. మీ ఆదాయం పెరుగుతుంది మరియు మీరు మంచి పనులను కూడా డబ్బు ఖర్చు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారు ఈ సమయం వీరి జీవితంలో మర్చిపోలేనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో కూడా ఈ సమయంలో మారబోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ కుంభరాశికి చెందినటువంటి వారు ఎవరైనా సరే వీరు జీవితంలో చాలా కష్టాలు అనేవి పడతారు. కష్టాల వెనకే సుఖాలు వస్తాయి అన్నటువంటి ఒక సామెత కారణంగా వీరు అన్ని కష్టాలను కూడా చాలా చక్కగా అధిరోధిస్తారండి. ఈ కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి, దీనికి అధిపతి శని. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. ఈ రాశి వారికి ఈ సమయం కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత వీరు కార్యదాసన చేస్తారు. వీరికి ఎంతైనా విద్యపైన అధికమైన ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా ఎందుకు చేయలేరు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేసే స్వభావాన్ని మీరు కలవారుగా ఉంటారు. తమ ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనివ్వరు, వారు బయట పెట్టరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ కూడా తెలియనివ్వరు. తాము ఎప్పుడు కూడా గుంభనంగా ఉండే స్వభావాన్ని కలవారుగా కూడా ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.